ఇటుకేమన్నా పని చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమన్నా ఎక్కడైనా ఒక తట్ట మట్టి వేశారా అని అడుగుతున్నా వీళ్ళు చేసింది గోతులు దువ్వారు గుంతలు తీశారు బాగు చేయలేదు కానీ గుంతలు తీసే పరిస్థితికి వచ్చారు ఈ రోజు మీరందరూ ఆలోచిస్తే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి లెఫ్ట్ మెయిన్ కెనాల్ రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు రావాలి ఇప్పుడే దీనిపైన మీరు ఒకసారి చూస్తే పోలవరం నేను డెబ్బై రెండు శాతం ఆ రోజు పూర్తి చేస్తే ఈ దుర్మార్గులు వచ్చి డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేసిన డయాక్సామ్ వాళ్ళు పూర్తయితే దాన్ని గోదావరిని కలిపేశారు కాల్ఫర్ డ్యాములు డామేజ్ అయినాయి రెండు వేల ఇరవై ఒకటి జూన్ కు నీళ్ళు కావలసిన పోలవరం ఇప్పుడు ఎప్పుడు వస్తుందో చెప్పలేని పరిస్థితి తీసుకొచ్చారు ఈ పోలవరం ఈ రాష్ట్రానికే ఒక వరం ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేసుకుని పోలవరం ద్వారా గోదావరి మీద మనం పుచ్చుకోగలిగితే ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చే అవకాశం వస్తుంది కరువు అనే సమస్య ఉండదు అందుకనే ఈ రోజు ఇక్కడికి వస్తా నేను ఉంటే పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం ఇంకా ఒక పక్కన అక్కడినే పుష్కల లిఫ్ట్ కూడా ఉంది రెండు లిఫ్ట్లు చూసి పోలీస్ పోలీస్ అరవాల్సిన పని లేదు ఆ లీడర్స్ తప్పి అక్కడ నిలబడుకుంటారు మీరు అనవసరం కూడా చేయొద్దండి మనకు ముందు పార్టీ వాళ్ళే ఉండేవాళ్ళం ఇప్పుడు అదనంగా గవర్నమెంట్ చూ పోలీసులు కూడా ఉంటారు మన లీడర్స్ జాగ్రత్తగా ఆర్గనైజ్ చేసుకోండి ఇక్కడికి వచ్చినప్పుడు చూశాను నా ఆలోచన ఏంటంటే గోదావరి నీళ్లు అనకాపల్లి జిల్లాకు రావాలి గోదావరి నీళ్లు వస్తున్నాయి కానీ విశాఖపట్నం పూర్తిగా తాగేదానికి కానీ పొలాలకు గానీ నీళ్లు ఇచ్చే పరిస్థితి రావాలి అందుకే ఈ రోజు కూడా పోలవరం పూర్తి కావాలంటే ఒక సమయం పడుతుంది కానీ అది పూర్తయ్యే లోపల పురుషోత్తపట్నం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఒక రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చే అవకాశం ఉంది అందుకే దీనికి ప్రాధాన్యత ఇస్తాం ఎక్కడైతే అక్కడ చూశాను ఈ అందర్పాసు వేయాలి ఈ రెండు కూడా వార్ ఫుట్టింగ్ మీద ఈ రోజే టెండర్లు పిలిచి పూర్తి చేసే బాధ్యత ఇంజనీర్లకు అప్పలిపుతున్నానని కూడా నేను మీకు తెలియజేస్తున్నా కాలయాపం లేదు ఇమ్ గా చేయాలి అదే మరిగా వచ్చిన డబ్బులు అక్కడక్కడా అరాకొరా ఖర్చు పెడితే పనులు పూర్తి కావాలంటే చాలా సమయం పడుతుంది అందుకని ఒక ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది తొంభై మూడు కిలోమీటర్స్ వరకు పూర్తి చేసుకుంటే దీనివల్ల దగ్గర దగ్గర ఒక లక్ష ఎకరాలకు ఈ నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది ఇప్పుడే ప్రారంభించమంటున్నా ఎంత వీలైతే ఎంత తొందరలో పూర్తి చేసి ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర సిద్ధ శ్రమంకి ద్వారా ఉత్తరాంధ్ర ప్రజానికి రుణం తెచ్చుకుంటాం అది పూర్తి చేసిన తర్వాత ఫర్దర్ గా ముందుకు చేసే పోతాం ఇప్పుడు మనకుండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉపయోగించుకుని ఎక్కడికక్కడ నీళ్ళు ఇచ్చుకుంటాం అక్కడి నుంచి ఇంకా ముందుకు పోతే మెరుగైన ఫలితాలు వస్తాయి రోజు నేను ఇన్ని చూశాను క్షేత్రస్థాయిలో ఇన్స్పెక్షన్ చేశాను రేపు అధికారులందరూ కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేయమంటున్నా యాక్షన్ ప్లాన్ తయారు చేసిన తర్వాత ఏమేం చేయాలని దాన్ని ప్రకారం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఈ ప్రాజెక్టు పూర్తయితే రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లకు పూర్తి చేయాలి మన ఈస్ట్ గోదావరికి విశాఖపట్నానికి త్రాగునీరు నేరు రెండో వస్తాయి దగ్గర దగ్గర నాలుగు లక్షల ఎకరాలకు సాగునరిచ్చే అవకాశం ఉంది ఇరవై మూడు టిఎంసీ నీళ్లతో దగ్గర దగ్గర మీరు చూస్తే ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ప్రాధునిక సమస్య కూడా విశాఖపట్నమే కాకుండా అనకాపల్లి జిల్లా పూర్తిగా ఇంటింటికి ఏదైతే మేము రక్షణ మేనిఫెస్టోలో పెట్టామో కొల్ ద్వారా నిర్మిచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా మేము మీకు తెలియజేస్తున్నా ఇవన్నీ కూడా చేయడం కోసం ఈరోజు నోటీ చెప్పాను దీన్ని మనం పూర్తి చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడే మేము చెప్పిన ఫిగర్స్ చెప్పింది ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తొంభై మూడవ కిలోమీటర్ వరకు రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్లు ఇస్తాం ఇస్తాం రెండు లక్షల ఇరవై వేల ఎకరాలకు ఈ జమ్మాను నీళ్లు ఇవ్వగలిగితే నా జన్మ సార్థకమైనట్టు అవుతుంది అది కూడా ఫేజ్ వన్ అక్కడి నుంచి పీఎస్ తూర్తి తీసుకెళ్తాం ఈ ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి వంశధార వరకు వెళ్తుంది వంశధార గోదావరి కృష్ణ పెన్న నదుల అనుసంధానం చేసి ఈ రాష్ట్రంలో కరువు లేకుండా చేయాలనేది ఎన్డీఏ అధిష్టం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ విషయం కూడా చెప్పారు వాళ్ళకు కూడా ఇస్తున్నాను మూడు షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి ఆ మూడు షుగర్ ఫ్యాక్టరీలు కూడా పడకేసే పరిస్థితి వచ్చింది అసమర్థ ప్రభుత్వం ఏ మాత్రం ఆలోచించలేదు దీనివల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయి నేను అందుకని ఈ మధ్య కాలంలో మనం చూస్తే షుగర్ ఫ్యాక్టరీస్ లో కూడా చక్కెర వినోలు తగ్గిపోయాను ఎందుకంటే ప్రతి ఒక్కరికి బాలీనే షుగర్ ఫ్యాక్టరీకి తయారైపోయింది కాబట్టి చక్కెర వినోదాలు తగ్గారు కానీ ఎథనాల్ తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది ఇది సస్టైనబిలిటీ ఉండాలి రైతులకు న్యాయం జరగాలి రైతుల భాగస్వామితో పనిచేయాలి అందుకని ఇక్కడే పార్లమెంట్ మెంబర్ రమేష్ ని అదే మరి వెనుక గారిని ఇద్దరిని చెప్తున్నా ఇకుండే ఎమ్మెల్యే వర్కౌట్ చేయండి రైతులకు న్యాయం చేయడం ఎన్డీఏ ప్రభుత్వం యొక్క మొదటి కర్తవ్యం అది చేస్తాం అదే సమయంలో ప్రతి ఒక్కసారి మీరు మా షుగర్ ఫ్యాక్టరీ అయింది రైతుల అన్యాయం అయ్యాం ఉద్యోగస్తుల జీతాల్లో చెప్పే పరిస్థితి లేకుండా శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కారం చేయాలనుకుంటున్నాం అది చేసి చూపిస్తానని చెప్పి కూడా మేము మీకు తెలియజేసుకుంటూ ఇంకా ఈ రోజంతా ఇక్కడే తిరుగుతున్నా ఇక్కడ నుంచి గోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్తున్నా మెట్రిక్ జోన్ కు వస్తున్నా ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా నా పర్యటన చూస్తే పోలవరం అయింది ఆ తర్వాత అమరావతి అయింది నాకు వచ్చేసిన కుప్పం కమిషన్స్కి పోయాను ఆ తర్వాత ఢిల్లీకి పోయి మన రాష్ట్రంలో మొత్తం దుఘాల తీశాం అసలు డబ్బులు లేని పరిస్థితి ఆ డబ్బులు లేని పరిస్థితి నుంచి ఏ విధంగా అధిగమించాలో ప్రధానమంత్రి గారిని అందరినీ కలిశాను వారి గురించి చెప్పాను నేను కష్టపడతా మళ్ళా సంపద సృష్టిస్తా ఆదాయాన్ని పెంచుతా పేదవాళ్లకు పంచుతాను ఎక్కడా నాకు అనుమానం లేదు కానీ ఈ రోజు వెసులుబాటు ఇవ్వాల్సిన బాధ్యత ఎన్డీఏ పైన మనందరం కలిసి చెప్పాం ప్రజలు మన యొక్క ఆలోచనని ప్రభావితమై బ్రహ్మాండమైన విజయం దేశంలో ఎక్కడా ఇవ్వని విజయాన్ని ఎన్డీఏ కి ఆంధ్రప్రదేశ్ గా ప్రభుత్వం ఇచ్చి ప్రభునిచ్చారు ఇది ఒక చరిత్ర ఒక హిస్టారికల్ ఎలక్షన్ ఒక నియోజకవర్గంలో తొంభై ఐదు వేల ఓట్లు ఒక ఎమ్మెల్యే ఎంపీ కాదు తొంభై ఐదు వేలు తొంభై నాలుగు వేలు తొంభై వేలు ఈ విధంగా ఊర్లో ఉండే వాళ్ళందరూ ఏకపక్షంగా ఓట్లేశారు గెలిపిచ్చారు కానీ మీ రుణం తీర్చుకోవడం మా బాధ్యత అందుకే నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా ఓట్లేసాం మా పని అయిపోయింది ఇంట్లో పడుకుంటే మళ్ళా దొంగ మాటలు చెప్పే వాళ్ళ మాటలు వింటే వాళ్ళ బజార్లో తిరగనిస్తే మళ్ళా మన బతికేమవుతుందో ఆలోచించుకోవాల్సిన అవసరం అని నిన్నే చూస్తున్నా విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరు ఆలోచించలేదు మేము దాన్ని ఈ విధంగా కాపాడుకోవాలని మేము ఆలోచిస్తున్నాం ఈ పనికిరాని పార్టీ ఒకటి ఉంది అబద్దాల పార్టీ ఆ పార్టీ అనే అబద్దాల ఫ్యాక్టరీ అని వాళ్ళ అడుపు అంతా కూడా అంట పొట్ట నిండా అబద్దాలు తప్ప ఏదో ఉందో వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడో వాళ్ళ వచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నో సార్లు చెప్పా తెలుగువారి ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణత్యాగాలు చేసి ఆందోళన చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తా ఉన్నప్పుడు గారి గవర్నమెంట్ లో నేను గట్టిగా ఫైట్ చేసి ప్రైవేటైజ్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవడం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే అబద్ధాలు చెప్పే వాళ్ళ మాటలు అందితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క అబద్ధాలు చెప్పే వాళ్ళని ఎప్పటికప్పుడు ఖండింగ్ చేయాలి ఖండిస్తూ మళ్ళా చేయాలి చెప్పాలి అక్కడ వ్యవస్థ చూస్తే మీకు పనులు ఓసారి మీరు కూడా అనుకుంటారు అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఏదో సానితుంది ఒక్క పిల్లలు తీసేపోతాం గొర్రె పిల్లలు తీసేపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనపడిన వాళ్ళందరూ ఎంట్రావడానికి ఇదేంటిది కుక్క పొలం చూసే పోతున్నా అంటే ఒకటి చెప్తే నేను తెలివైన వాళ్ళే అవి పిల్ల అన్నాడు రెండో వాడు చెప్తే చెప్తే మళ్ళా చూసుకున్నాడు మళ్ళా నిర్ధారించుకు ముందుకు పోయాడు మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో అంటే ఇది కుక్క పొలంగా పారేసి వెళ్ళిపోతాడు అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కానీ కరోనా కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వెళ్ళి విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు లేని నేను పెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ మనోహాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను పనిచేస్తాం నేను ఏదైతే హామీ ఇచ్చా సూపర్ సిక్స్ అవన్నీ చేపిస్తా అది చేయించడమే కాదు ప్రతి ఒక్క కుటుంబానికి నేను అందగా ఉంటా చేపించే బాధ్యత నాది ఇప్పటికే మీరు చూశారు ముప్పై రోజులు కూడా కాలేదు వచ్చిన వెంటనే నేను చెప్పిన ప్రకారం పింఛన్లు పెంచాం మూడు వేల రూపాయలు ఇంకే నాలుగు వేల రూపాయలు చేసి ఏప్రిల్ ఇస్తామని ఏడు వేల రూపాయలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అది పేదవాళ్ళపై నుండే ప్రేమ ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే मैं सम्मेलन उद्योग